Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల పెంపుపై అలాగే కొత్త పింఛన్ల మంజూరుకు సంబంధించి cm revanth reddy గారు డేట్ అయితే ఫిక్స్ చేశారని ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఫిబ్రవరి నెల వరకు కూడా పింఛన్లను అయితే విడుదల చేయడం జరిగింది. అంటే ఫిబ్రవరి నెల పింఛన్లు రేపటి వరకు అంటే 4వ తారీఖు వరకు కూడా ఫిబ్రవరి నెలకు సంబంధించిన ఆసరా పింఛన్లు 2016 రూపాయలు మరియు 4016 రూపాయలను లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేస్తూ ఉంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి గత నెల అంటే మార్చి 28వ తారీఖు నుంచి ఈ యొక్క పంపిణీని ప్రారంభించింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికీ కూడా పాత ఆసరా పింఛన్లనే విడుదల చేస్తూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మనకు ఆసరా పింఛన్ల పెంపు అంటే గతంలో ఇప్పుడు ఇస్తున్నటువంటి 2016 రూపాయల పింఛన్ను 4000 రూపాయలు చేస్తూ, అలాగే 4016 రూపాయల పింఛన్ను 6000 రూపాయలు చేస్తూ కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయబోతుంది. మరి దీనికి ఇప్పటికే మనకు బడ్జెట్ కేటాయించారు. 14,684 కోట్ల రూపాయలను మనకి ఇక్కడ ప్రభుత్వం కేటాయించింది. మరి ఈ యొక్క డబ్బులు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల మనకు ఎవరైతే ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులు ఉన్నారో వారందరికీ కూడా మనకు పంపిణీ అయితే చేయబోతున్నారు. అలాగే గత సంవత్సరం పైనుంచి కూడా లబ్ధిదారులంతా కూడా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే గత ప్రభుత్వంలో అప్లై చేసుకుని అంతా కూడా అప్రూవల్ అయిపోయి ఇక్కడ గత ప్రభుత్వం నుంచి కూడా పింఛన్ల పంపిణీ కోసం ఎదురు చూస్తూ ఉంటే మరి వాళ్ళందరికీ కూడా ఇక్కడ గుడ్ న్యూస్ అయితే చెప్పారు cm revanth reddy గారు. మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. లబ్ధిదారులంతా కూడా ప్రభుత్వం పైన మనకు వ్యతిరేకత పెంచుకుంటూ ఉన్నారు. మరి ప్రభుత్వం దీనిపైన ఆలోచించాలి. ఈ పెన్షన్లు కనుక విడుదల చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మందికి మేలు జరుగుతుంది కాబట్టి ప్రభుత్వం పైన మంచి అభిప్రాయం కూడా వస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పింఛన్ల పెంపు ఎప్పటి నుంచి చేయబోతున్నారు? మరి ఈ పింఛన్ల పెంపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి పింఛన్లు పంపిణీ చేస్తారా లేదా, మరి ఈ పింఛన్ల పంపిణీ ఎలా ఉండబోతోంది అనే విషయాలన్నీ కూడా నేను ఇక్కడ మీకు మనకు క్లియర్ గా అయితే తెలియజేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళి మనకు ఈ పింఛన్ల పంపిణీ అనేది చాలా ఇంపార్టెంట్. పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు కూడా అంతే ఎక్కువగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పంపిణీ ఎప్పుడు ఉంటుంది, ఏంటి, డేట్ ఫిక్స్ చేశారా లేదా, cm revanth reddy గారు ఏం చెప్పారు అనే విషయాలన్నీ కూడా మీకు నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఎదురుగా ఒక లైక్ బటన్ కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయాలి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడం కానీ కొత్త పింఛన్ తీసుకోవడం కానీ జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు అనమాట. వెంటనే ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి కొన్ని లక్షల మందికి గుడ్ న్యూస్ అయితే చెప్పబోతోంది తెలంగాణ ప్రభుత్వం. ఇటీవల ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో కూడా ఈ యొక్క ఆసరా పింఛన్ల పెంపుకు అలాగే కొత్త పింఛన్లకు 14,684 కోట్ల రూపాయలను తెలంగాణ ప్రభుత్వం కేటాయించి పింఛన్దారులందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. మరి పింఛన్లు ఎప్పటి నుంచి విడుదల చేస్తారు అంటే ఇప్పటికీ కూడా ఫిబ్రవరి వరకు కూడా పింఛన్లు అయితే విడుదలయ్యాయి. మరి ఫిబ్రవరి వరకు కూడా విడుదల చేసినటువంటి పింఛన్లను కాస్త వృద్ధులకైతే 2016 రూపాయలు, మనకు నాలాంటి వికలాంగులకైతే 4016 రూపాయల పింఛన్ని విడుదల చేసింది. ఇక 4వ తారీఖు వరకు కూడా అంటే మరొక 2 రోజుల వరకు కూడా ఈ యొక్క ఫిబ్రవరి నెల పింఛన్లను లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేస్తూ ఉంది మన తెలంగాణ ప్రభుత్వం. మరి యొక్క పింఛన్ పైసలు అనేది నేరుగా ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి ఎవరైనా సరే ఇంకా పింఛన్ తీసుకున్నటువంటి లబ్ధిదారులు ఉంటే, పైసలు తీసుకున్నటువంటి వారు మీ పోస్ట్ ఆఫీస్ అధికారులను అడిగి మీకు ఈ పింఛన్ పైసలు అనేది ఎప్పుడు జమ చేస్తారనేది తెలుసుకుని దాని ప్రకారం మీరు పింఛన్ పైసలు అయితే తీసుకోవచ్చు అనమాట. మరి పింఛన్ పైసలు తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. మరి అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా గత ప్రభుత్వంలో చాలా మంది ఈ పింఛన్లకు అప్లై చేసుకున్నారు. చాలా మంది గత కేసీఆర్ గారు ఉన్నప్పుడు మనకి ఇక్కడ అప్లై చేసుకున్నారు పింఛన్లకి. మరి వారి పింఛన్లు అంతా కూడా అప్రూవల్ అయిపోయినాయి, అంటే మంజూరుకు సిద్ధంగా ఉన్నాయి, పింఛన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఇక్కడ మన కాంగ్రెస్ ప్రభుత్వం cm revanth reddy గారు ఎక్కడా కూడా ఈ కొత్త పింఛన్లను విడుదల చేయలేదు. మరి వారికి కూడా ఇక్కడ గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ ప్రభుత్వం. వారు మళ్ళీ కూడా ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేకుండా వారికి పాత అప్లికేషన్ అంతా అప్రూవల్ అయిపోయింది కాబట్టి ఆధార్ కార్డు కొట్టి చూస్తే ఎండిఓ కార్యాలయాలు ఇక్కడ చూస్తే కనుక తనిఖీ చేస్తే అంతా కూడా అప్రూవల్ అయిపోయింది, పింఛన్ ఒకటే మంజూరు కావాలి. మరి ఇక్కడ ఈ విధంగా మనకు పింఛను మంజూరు చేస్తూ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పింఛన్ల పెంపు అనేది చాలా మంచి అవకాశం అని మనం చెప్పుకోవచ్చు. మరి ఇప్పటికే పింఛన్ల పంపిణీకి సంబంధించి మనకు అన్ని విధాలా కూడా ప్రభుత్వం కూడా చాలా సిద్ధంగా ఉంది. ప్రభుత్వం కూడా ఈ పథకాలన్నీ కూడా అమలు చేయడానికి మనకు చాలా కీలకంగా వ్యవహరిస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ఈ పింఛన్ పైసలు అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతుంది. ప్రస్తుతానికి పాత పింఛన్లే జమ అవుతూ ఉన్నాయి. ఫిబ్రవరి వరకు కూడా పింఛన్లు అయితే వేశారు. మరి మార్చి నెల పింఛన్లను ఈ ఏప్రిల్ నెలలో మనకు విడుదల చేస్తారు. ఈ ఏప్రిల్ నెల 20 తారీఖు పైన మనకు మార్చి నెల పింఛన్లు విడుదలవుతాయి కాబట్టి ఈ మార్చి నెల పింఛన్ల నుంచే పింఛన్లను పెంచాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఈ నెల 20 నుంచి కూడా కొత్త పింఛన్లను విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఆదేశాలు అయితే అందాయి. మరి ఈ నెలలో మనకు అవకాశం అయితే కల్పిస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పటికే అసెంబ్లీ సమావేశాలు ముగిశాయి. బడ్జెట్ లో కూడా మనకు పింఛన్ల పెంపుకు మరియు కొత్త పింఛన్ల మంజూరుకు డబ్బులు కేటాయించింది మన ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం. మరి పింఛన్లను పంపిణీ చేయడానికి కూడా మనకు సిద్ధంగా ఉందన్నమాట. మరి ఇక ఈ ఏప్రిల్ నుంచే మనకు పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. పింఛన్ల పెంపు చేసి పంపిణీ చేస్తారనమాట. అలాగే మనకు కొత్త పింఛన్లు కూడా మంజూరు చేస్తారు. ఎవరైతే అప్లై చేసుకున్నారో, ఎవరైతే అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నారో వారంతా కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులైతే అంటే పింఛన్ పైసలు అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఇది ఎంత పెద్ద శుభవార్త మీరు ఒకసారి గమనించండి. దీని ప్రకారం కనుక మీరు చేసుకుంటే మీకు పింఛన్ల పెంపు అనేది ఉంటుంది. మరి డేట్ ఫిక్స్ అయిపోయిందండి. ఖచ్చితంగా ఈ ఏప్రిల్ నెల నుంచే మార్చి నెల పింఛన్లు ఇస్తారు కాబట్టి ఈ మార్చి నెల పింఛన్లను ఏప్రిల్ నెల 20వ తారీఖు పైన ఇస్తారు. మరి 20వ తారీఖు పైన 20 నుంచి 28 మధ్యలో ఈ యొక్క పింఛన్లు పెంచి గత ప్రభుత్వంలో అప్లై చేసుకుని పింఛన్లు రాకుండా ఉన్న వారికి కూడా మంజూరు చేస్తారు. మరి కొత్తగా ఇంకా అప్లై చేసుకునే వారు ఎవరైనా ఉంటే రెడీగా ఉండండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా పెట్టుకుని ఈ పింఛన్కు మీరు దరఖాస్తు చేసుకోవడానికి రెడీ అయిపోయినట్లయితే మీ అర్హతలను పరిశీలించి మనకు తెలంగాణ ప్రభుత్వం ఈ కొత్త పింఛన్ల పంపిణీని అయితే చేపడుతుందన్నమాట. మరి పింఛన్ లిస్టులు కూడా విడుదలవుతాయండి. త్వరలోనే అర్హుల జాబితాలను కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే ఇక్కడ పింఛన్లు పెంచి ఇవ్వబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే అందాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ కేంద్ర మనకు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు పింఛన్లను పెంచుతుందని. మరి ఈ పింఛన్లే కాకుండా అనేక పథకాల ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు కానీ మిగిలినటువంటి అన్ని కేటగిరీల వారికి కూడా ఇక్కడ cm revanth reddy గారు 6 గ్యారంటీ పథకాలను అయితే తీసుకొచ్చి వారికి అనేక విధాలుగా కూడా మేలు చేస్తూ ఉన్నారు. మరి అందులో ఇంపార్టెంట్ ఈ పింఛన్లు అన్నమాట. మరి సంవత్సరం పైనుంచి ప్రభుత్వం ఏర్పడే మనకు 15 నెలలు అయిపోయింది. మరి 15 నెలల నుంచి కూడా మనకు లబ్ధిదారులంతా కూడా ఈ పింఛన్లు ఎప్పుడు ఇస్తారా, ఈ పింఛన్లు ఎప్పుడు పెంచుతారా అని చెప్పి ఎదురు చూశారు. మరి పింఛన్లు పెంచకపోయినా కూడా పర్వాలేదు, ఉన్న పింఛన్లను కొనసాగిస్తూ కొత్త పింఛన్లు మంజూరు చేస్తే చాలని చెప్పి కూడా చాలా మంది గతంలో చెప్పారు. కానీ ప్రభుత్వం cm revanth reddy గారు ఇచ్చినటువంటి మాటలు, ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నిలబెట్టుకుంటా ఆయన ముందుకైతే వెళ్తున్నారు. కాబట్టి మనకి ఇక్కడ లబ్ధిదారులకు ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ పింఛన్ల పెంపు అనేది తప్పకుండా ఉంటుందని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క మిగిలినటువంటి పథకాల ద్వారా కూడా ముఖ్యంగా మహిళలకు మేలు చేసే విధంగా కూడా cm revanth reddy గారు అయితే ముందుకెళ్తూ ఉన్నారు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా ఈ యొక్క ఆసరా పింఛన్ల పెంపు మరియు అలాగే కొత్త పింఛన్ల మంజూరు కూడా ఉంటుందని మరొకసారి ఇక్కడ మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. మరి ఈ ఏప్రిల్ నెల 25వ తారీఖు నుంచి కూడా కొత్త పింఛన్దారులందరికీ కూడా పింఛన్లు జమ అవుతాయని మరొకసారి మీకు తెలియజేస్తూ మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. మరిన్ని అప్డేట్స్ రైతులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ, ఎవరికి తెలంగాణలో ఏ చిన్న పథకానికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఇప్పుడే వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. అలాగే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన కూడా నొక్కండి.